<laughs> ఎలా జరిగింది మన మీటింగ్?
బాగుంది, బాగా జరిగింది.
Okay, super super.
వచ్చారు, సమస్యలన్నీ సమస్యలన్నీ చెప్పారు.
అవునులేండి, నేను ఇప్పుడు అవే కదా ఎక్కువ ఉండేది.
ఏటేటి ఉన్నాయి మొత్తం సమస్యలు చెప్పి నన్ను
ఓకే.
ప్రతిదానికి నేను పరిష్కారం చూపించిన తర్వాతే ఇక్కడి నుంచి కదలండి అని చెప్పాను. మీరు మీ సీఈఓల తరపు నుంచి మీరు ప్రతినిధులుగా వచ్చారు కాబట్టి ఆ సమస్యలు ఏటేటి ఉన్నాయో అవన్నీ మొత్తం చెప్పండి. ప్రతి దానికి పరిష్కారం తీసుకొని వెళ్లే వరకు ఇక్కడి నుంచి కదలొద్దు, కూర్చోమని చెప్పాను.
ఓకే.
చెప్పారు అన్నీ.
ఓకే డాడీ.
చెప్తే అందరూ తీసుకున్న అంటే ఆ సమస్యలన్నీ విన్నాను. కింద ఉన్న వాళ్ళు వాళ్ళకి ఉన్న బాధలు అన్ని చెప్పండి, అందరూ నాతో మాట్లాడలేరు కదా, నేను మాట్లాడలేను వాళ్ళతోటి, మరి మీరు చెప్పండి అంతా అంటే చెప్పారు. ఇప్పుడు మనం అందరూ తీసుకున్న వాటిల్లో కొన్ని నిర్ణయాలు ఏంటంటే,
ఓకే.
అకౌంట్ సరెండర్ అనేది ఒకటి ఇస్తాం.
Account surrender. Okay.
మన ఈ ఇది ఎక్స్చేంజ్ ఇచ్చేసిన తర్వాత రెండు మూడు ఎక్స్చేంజ్లు ఇచ్చేయాలి మనం. అంటే ఒక ఐదు ఎక్స్చేంజ్లు ఇచ్చేసిన తర్వాత ఇస్తే కరెక్ట్ గా ఉంటది అనమాట.
అవును అవును,
అది ఇది ఇచ్చేసి టకటకమని అవన్నీ కూడా చేసేద్దాం.
అంతే అంతే అంతే.
మేలోను మే ఎండింగ్ కల్లా నేను అవి కంప్లీట్ చేయాలి మనం.
అవును.
ఈ ఈ సరెండర్ ఆప్షన్ కూడా ఇచ్చేయాలి.
Okay
అది నేను నేను చెప్పింది, మేము మాట్లాడుకున్నది.
okay, very good.
తర్వాత ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా సమస్యలు ఉండకుండా ఉండడం కోసం ఇంకేటి కావాలంటే, మాలో మేము ఎవరైనా అకౌంట్ తీసుకోవచ్చా అన్నారు.
ఓకే.
మేము ఎవరికైనా ఈ అకౌంట్లు ఇచ్చేయచ్చా అని అడిగారు. అండ్ అందులో కొంతమంది తీసుకోవాలని ఉందట.
అవును అవును,
అప్పుడు ఇదేంటి అని అయితే ఓ పని చేయండి, అకౌంట్ ట్రాన్స్ఫర్ అని ఒకటి ఇస్తాను.
Very good.
మీ అకౌంట్లతో డీటెయిల్స్ అన్ని అటుపక్క మార్చేసి దాన్ని అవతలోడు అవతలోడికి ట్రాన్స్ఫర్ చేసేయండి. అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ఇది క్లోజ్ అయిపోతుంది, ఆ కొత్త అకౌంట్ కంటిన్యూ అవుతుంది.
ఓకే. కానీ
ఒకసారి అవుతుంది అది, మళ్ళీ ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరికి వెళ్దాం.
కానీ అంతే అంతే, వన్ టైం అయ్యేటట్టు. ప్లస్ ఇంకొకటి కూడా ఎలా పెడతారంటే, వాడికి ఎవడైతే సరెండర్ చేస్తున్నాడో వాడు కంపల్సరీ లీగల్ గా ఏమేమి ఉంటాయి అవన్నీ రాసి వాడు అన్నిటికీ వాడు సంసిద్ధం అనేసి వాడు ఓకే అంటేనే అది అయ్యేటట్టు చూడండి, ఓటీపీ వచ్చేటట్టు.
ఎస్, అందులోనూ ఆ మ్యాటర్ పెడతాను, నేను చెప్పాను అది కూడాను.
ఓటీపీ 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 అదే అదే ఓటీపీ కూడా ఓటీపీ కూడా మస్ట్ అండ్ should రావాలి, అప్పుడే సరెండర్ అవ్వాలి.
నువ్వన్నీ మన మాట్లాడాం కదా, మన మాట్లాడుకున్నాం.
ఎస్, ఓటీపీ రావాలి, కేవైసీ మొత్తం అయిపోవాలి, ఇంక ఉండకూడదు ఏమని.
ఉమ్, అంతే, వాడు క్లీన్ అయిపోవాలి, ఇంకా వాడితో మనకు సంబంధం సంబంధం లేదు.
ఇంకా అకౌంట్ తో మీకు సంబంధం ఉండదు, నాకు సంబంధం ఉండదు, ఇంకా దానికి మనకి ఇష్యూ ఉండకూడదు. ఇంకా దాన్ని నా డబ్బులు ఇవ్వండి, లేదా నాకు మళ్ళీ ఇలా చేయండి
అంటే వాడు ఇష్టం వచ్చినట్టు రేటు పెట్టుకోమంట. ఆ, ఆ, అక్కడ ఒక క్వశ్చన్ డాడీ, ఇప్పుడు వాడు ఎట్లా సరెండర్ చేసుకో, వాడు ట్రాన్స్ఫర్ ఎట్లా చేసుకుంటాడు? వాడు నచ్చిన రేటుకి అంతేనా?
అంతే. మీ మీకు మీ మీకు నాకు కావాల్సింది అందులో రేటు గురించి కాదు, మీరు ట్రాన్స్ఫర్ చేస్తే చేసుకోండి.
అవును. ఓకే ఓకే
అందులోనున్న స్టేక్డ్ కాయిన్స్ కానీ శాలబుల్ కాయిన్స్ కానీ ఎవ్రీథింగ్ మీకు వచ్చేస్తాయి కొత్తోడికి.
ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి వాళ్ళు అయితే అలాగైతే పర్లేదు డాడీ అన్నారు. వాడి దగ్గర ఏ కాయిన్స్ ఉన్నాయో అన్ని కాయిన్స్ తో సహా మీరు తీసేసుకోండి, అవి
మంచి ఆలోచన, మంచి ఆలోచన. అంతేలేండి, అంతేలేండి, రిస్క్ లేదు.
ఆడికి ఇచ్చేయండి.
ఉమ్,
ఇంకా ఒక్కసారి ఆడికి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మరి ఆ అకౌంట్ సంబంధించి ఎటువంటి లీగల్ ఇష్యూస్ కానీ ఎటువంటి గ్యారె ఏవి గ్యారెంటీస్ కానీ ఏవి నా తరపు నుంచి ఉండవు ఇంకా.
ఉమ్, ఉమ్, అంతే.
ఎందుకంటే నేను ఇంటర్నేషనల్ ఇచ్చేసి ఇస్తున్నాను. ఇంక ఇప్పుడు కూడా మీకు కూడా ఉండవు అది.
అవును,
ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ ఇచ్చిన తర్వాత నచ్చితే అమ్ముకోండి, లేకపోతే ఉంచుకోండి, అది వంద రానివ్వండి, వెయ్యి రానివ్వండి, పదివేలు రానివ్వండి, మన సంబంధం లేదు.
అంతే అంతే అవును.
కాబట్టి మీరు అలా చేసుకోండి అంతే అని చెప్పాను. అయితే అలాగే అండి అన్నారు. ఇంక రెండో ఆప్షన్,
ఉమ్,
ఈ అకౌంట్ విలీనం. ఒక్కొక్కరికి అకౌంట్ ఉన్నోడు లేనోడు తీసుకుంటే ట్రాన్స్ఫర్, మరి Account already SV account ఉన్నోడు తీసుకుంటే
okay. ఉమ్,
ఆల్రెడీ నీకు అకౌంట్ ఉంది, నీ అకౌంట్ ని నా అకౌంట్ కి నా నేను నీకు ఇచ్చేస్తున్నాను, నా డబ్బులు నాకు ఇచ్చేస్తున్నావు, నీకు నేను ఇచ్చేస్తున్నాను.
అవును. ఉమ్, అవును.
అప్పుడు నీ అకౌంట్ లో ఇది కలిసి విలీనం అయిపోద్ది, ఈ అకౌంట్ క్లోజ్ అయిపోద్ది.
ఓకే. అవును అవును.
ఇది ఒకటి చెప్పాను.
ఉమ్.
అకౌంట్ విలీనం అప్పుడు అయిపోయిన తర్వాత నీ లక్ష కాయిన్స్ ఉన్నాయి, ఇందులో ఎన్ని ఉన్నాయి అన్ని కాయిన్స్ నీకు వచ్చేస్తాయి.
ఇది కూడా ట్రాన్స్ఫర్ కిందకే వస్తది కదా అంటున్నా నేను. ఇది కూడా ట్రాన్స్ఫర్ కదా.
ట్రాన్స్ఫర్ అంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ అంటే వేరు.
ఉమ్,
ఇప్పుడు మనం పార్టీ విలీనం అయిపోద్ది కదా, అందులో ఆల్రెడీ ఉన్నాయి, అందులోకి ఇది వెళ్తుంది.
ఉమ్,
అకౌంట్ ట్రాన్స్ఫర్ అంటే ఏమీ లేని కొత్తోడు.
ఓకే
మళ్ళీ ఇది ఉన్నోడైతే కేవైసీ చేసుకోని అవసరం లేదు, కేవైసీ అయితేనే కదా విలీనం అవుతుంది ఇది.
ఓకే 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 ఆ,
అప్పుడు నువ్వు చేసుకోవచ్చు. ఒక మనిషిని షూరిటీ తీసుకుంటాం, ఒక మనిషిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎవరైనా అకౌంట్ ఉన్నోడై ఉండాలి, ఎస్వి అకౌంట్ ఉన్నోడై ఉండాలి అకౌంట్ ట్రాన్స్ఫర్కి ఇచ్చినప్పుడు, అదే విలీనం చేసినప్పుడు
ఓకే. అదే విలీనమైనప్పుడు. ఓకే ఓకే. మెర్జ్ అనుకోండి, మెర్జింగ్.
మధ్య అదే దాన్నే తెలుగులో విలీనం అంటారు.
ఉమ్, అదేలేండి, అంతేలేండి, తెలియదు. ఆ,
అయితే అందులో మెర్జ్ చేసినప్పుడు వాడు ఉండాలి.
ఉమ్,
అయితే ఈ విలీనం చేసుకున్నాడు గాని ఈ సెక్యూరిటీ దాన్ని ఏమంటారు, సెక్యూరిటీ ఇచ్చిన వాడు గాని ఆ రెండు అకౌంట్లు విలీనం అవ్వు, విత్డ్రా అవదు, అదే సరెండర్ అవదు.
ఉమ్.
ఆ మరో మరొక అకౌంట్లోకి వెళ్దు, మరొక ట్రాన్స్ఫర్ అవదు, నీకు సరెండర్ కూడా అవదు.
అవును, ఒకసారి నేను అక్కడ మార్చేసుకున్నాను కాబట్టి నేను నాది అయిపోయింది, క్లోజ్ అయిపోయినట్టే కదా. అది కూడా ఒక రకంగా క్లోజ్ అయిపోయినట్టే, సరెండర్ లెక్క అది కూడా, అది కూడా అంతే కదా.
Yes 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 అంటే విలీనం చేసుకున్న అకౌంట్ ఇక మీదట ఏ ఆప్షన్ ఉండదు, నువ్వు అమ్ముకోవడమే.
ఉమ్, ఉమ్, అంతే అంతే. ఉమ్,
షూరిటీ ఇచ్చిన వాడు కూడా ఇంకా ఆడు మళ్ళీ ఆడు విత్డ్రా పెట్టుకోకూడదు, వాడు మళ్ళా విలీనం చేయడానికి అవదు.
ఉమ్.
ఆడు ఇంకోటి చేసుకోవచ్చు, వాడి అకౌంట్ ఇంకో దాంట్లో చేయకూడదు.
ఓకే, వాడు చేసుకోవచ్చు కానీ వీడు చేయకూడదు. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే నువ్వు షూరిటీ ఇచ్చావు వరకు,
అవును
నువ్వు నీ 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 అకౌంట్ ఇంకొక ట్రాన్స్ఫర్ అవదు, అకౌంట్ సరెండర్ అవదు, సరెండర్ అవదు.
అవును, ఒకసారి షూరిటీ ఇచ్చారంటే అయిపోయింది. అర్థమైంది అర్థమైంది. ఓకే. ఉమ్, ఉమ్.
కానీ నువ్వు ఏ అకౌంట్ అయినా నువ్వు నువ్వు విలీనం చేసుకోవచ్చు మళ్ళా.
చేసుకోవచ్చు. ఓకే, అంతే కదా, అంతేలేండి అంతేలేండి. ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగని చెప్పాను అనమాట. ఓకే, ఇది బాగుంది, మరి రేటు ఎంతగా వచ్చుకోవాలని అది నాకు చెప్పొద్దు అని చెప్పాను.
అంతే అంతే, కరెక్ట్.
నాతో మాట్లాడకండి అట్లా,
అవును, ఎవరిష్టం అది.
ఎవరిష్టం వాళ్ళది.
నువ్వు అర్ధ రూపాయి కొనుక్కుంటావా, రూపాయి కొనుక్కుంటావా, స్టేకుడ్ కాయిన్స్ కూడా ఉంటాయి కాబట్టి
ఆ నువ్వేం చేసి అంతే ఏం చేస్తావు అనవసరం.
అంతే కదా. ఉమ్,
ఆడి దగ్గర నుంచి ఎవరైతే మీకు విలీనం చేసేసిన అకౌంట్ క్యాన్సిల్ చేసుకుంటున్నాడో వాడి దగ్గర నుంచి మీరు వేలు ముద్ర పెట్టి సంతకం తీసుకోండి, అది మీకోసం, నాకు సంబంధం లేదు.
ఉమ్.
రేపు పొద్దున్న వాడేమైనా నా అకౌంట్ నేను ఇవ్వలేదు, వాడే తీసుకున్నాడు అనొచ్చు.
అంతే అంతే.
లేకపోతే మీరు ఒకే ఫోన్ నెంబర్ మీద చాలా చేశారు కాబట్టి నా అకౌంట్ ఆడి తెలియకుండా నువ్వు తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
ఈడే ఆడని మరొక నవ్వున పెట్టేసుకోవడం నువ్వు సంతకం తీసుకోవచ్చు. అంటే అలాంటి ఎవరు అలాగ ఉండకపోవచ్చు, కానీ ఒక్కోడు ఉండొచ్చు కదా ఎక్కడో.
అవును, ఉంటారు ఉంటారు ఉంటారు. రేపు రేట్లు పెరిగినప్పుడు వాడికి క- కడుపు కాలుతుంది, ఎవరెవరు అనవసరంగా అమ్మేసుకున్నాను నేను, అది ఒక అసెట్టే కదా, ఇది కూడా, ఇది కూడా అసెట్టే కదా.
ఖచ్చితంగానా ఖచ్చితంగాను వస్తుంది.
అవును అవును అవును,
ఇంటర్నేషనల్కి వెళ్ళిన తర్వాత రాకుండా ఉంటుంది ఏంటి, వస్తుంది.
ఖచ్చితంగా. అవును,
అప్పుడు మళ్ళీ ఈడేం చెప్తాడంటే, నేను ఇవ్వలేదు ఆడికి, ఆడికి సంబంధం లేదు, నా అకౌంట్ దొబ్బేసాడు, ఆడే చూసాడు మొదటి నుంచి, పాస్వర్డ్ అన్ని ఆడి దగ్గర ఉన్నాయి, యూజర్ నేమ్ ఆడి దగ్గర ఉంది, వాడి ఫోన్ నెంబర్ ఇవన్నీ చెప్తాడు.
అంతే, అదే చేస్తాడు, ఖచ్చితంగా చెప్తాడు, డౌటే లేదు.
అందు అందుకని వేలు ముద్ర తీసుకో వాడి దగ్గర నుంచి, సంతకం అండ్ వేలు ముద్ర, నువ్వు నువ్వు చెప్పినట్టు ఆధార్ కార్డు అన్ని తీసుకోండి, వాటి మీద సంతకం తీసుకోండి.
ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి తీసుకొని ఉమ్, ఆడే ఆడే మ్యాటర్ రాయమని చెప్పండి.
అవి
ఆడే మ్యాటర్ రాసి ఇదిగో నా ఉద్దేశపూర్వకంగా నా మనస్ఫూర్తిగానే నేను ఈ యొక్క సరెండర్
yes, very good very good.
వెరీ గుడ్, అంతే అంతే.
రాసిస్తే పోయా. ఉమ్, ఉమ్,
అది మీ దగ్గర పెట్టుకోండి, కంపెనీకి ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఆడెప్పుడైనా క్లెయిమ్ చేస్తే నీ మీద చేస్తాడు.
ఉమ్. అంతే అంతే. అవును, కంపెనీ మీద కాదు. అవును.
ఇక్కడే ఇంకోటి కూడా ఉంటది.
ఉమ్,
ఇప్పుడు ఒకడు ఫాదర్ది ఆడు ఆడిచ్చాడు వీడికి, వీడు ఫాదర్ తర్వాత కొడుకు వచ్చి నా మా నాన్నకేం తెలియదనో లేదా మా నాన్న దగ్గర ఇలా చేశారనో ఆడు అడగొచ్చు, లేకపోతే ఆడు చనిపోయి ఉండొచ్చు,
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
అప్పుడు సాక్ష్యాలు ఏమి ఉండవు. కాబట్టే మీరు ఈ సంతకాలు వేలుముద్రలు తీసుకుంటున్నాను నువ్వు అన్నప్పుడు ఆధార్ కార్డు జెరాక్స్ మీద కూడా తీసుకొని ఒక కాగితం రాసేసుకోవడం, అది అది మీ దగ్గర ఉంచుకోండి.
ఉమ్, ఉమ్. అంతే అంతే అంతే.
ఇది ఇది దానికి అంటే మూడు ఆప్షన్స్.
ఉమ్, ఉమ్.
ఒకటి సరెండరు, రెండు విలీనం, మూడు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం.
రెండు. ఉమ్. సరెండర్ అంటే ఎవరు తీసుకుంటారు? సరెండర్ ఏది? సరెండర్ కంపెనీ తీసుకుంటుందా లేకపోతే?
కంపెనీ తీసుకుంటుంది,
ఓకే ఓకే. ఉమ్,
కంపెనీ తీసుకుంటుంది.
ఉమ్.
అయితే కంపెనీ సరెండర్ తీసుకున్నప్పుడు మీకున్నటువంటి కాయిన్స్ అన్ని ఇచ్చేయాలి నాకు, శాలబుల్ స్టాకబుల్ అన్ని ఇవ్వాలా. నువ్వు అమ్మేసినా కొనేసి నాకు ఇవ్వాలా.
అవును,
మీ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నప్పుడు నా నాకు ఇవ్వాలి కదా.
అంతే, ఖచ్చితంగా.
ఇప్పుడు నువ్వు నా దగ్గర నీ దగ్గర నేను బంగారం తాకట్టు పెట్టినప్పుడు నేను డబ్బులు ఇచ్చినా నా బంగారం నువ్వు ఇచ్చేయాలా.
అవును.
అది రాగేండి అవనియు, సగం బంగారం ఉన్నాయి, సగం వెండి ఉన్నాయి, నా వస్తువు నాకు ఇచ్చేయాలి, నీ వస్తువు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
ఓకే ఓకే. ఉమ్.
అలాగే దీని నుంచి ఇరవై ఐదు లెవెల్స్ స్టాకబుల్ వెళ్ళాయి కదా, అవి మొత్తం ఇరవై ఐదు మంది దగ్గర కట్ అయిపోయి వెనక్కి వచ్చేస్తాయి.
అవును అవును.
మరి ఈ నుంచి కదా ఇచ్చాం వాడికి,
అదే అంతే, కట్ అయిపోవాలి అది దాంట్లో కరెక్ట్గా తప్పేం లేదు.
కట్ అయిపోయిన అవి ఇచ్చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక నీ దీని నుంచి బండి తీసుకున్నావు, సెల్ తీసుకున్నావు, కార్ తీసుకున్నావు, నాన్ స్టాకబుల్ తీసుకున్నావు, మరి అది నేను భరిస్తాను,
ఉమ్, ఉమ్.
నేనే పడతాను. మరి ఇది సమాజం బాగుండాలన్నప్పుడు కొన్ని మనం బేరు చేయాలి, కొన్ని తప్పదు.
అది తప్పదు కాబట్టి అది ఆల్రెడీ మనం ఆ, అవును, కొన్ని కొన్ని తప్పదు, కొన్ని తప్పదు. అవును. ఉమ్,
అందుకని నేను చెప్పాను. అలా చెప్తే అలాగే డాడీ మరి అకౌంట్ సరెండర్ చేసినప్పుడు మరి మరి స్టాకబుల్ అందరి ఎలాగుంటుంది మొత్తం తీసేయండి అని చెప్పారు. అది తీయపోతే నేను ఇవ్వను రా అన్నాను.
ఉమ్.
ఈ అకౌంట్లు తీసేసుకొని మళ్ళీ అయ్యి వెనక్కి తీసుకుంటే ఎలాగవుతుంది అని చెప్పాను. హలో.